శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. Ravisastri astrologer YouTube channel చూస్తున్నటువంటి అందరికి కూడా శుభ సాయంత్రం అండి. మన ఛానల్లో జ్యోతిష్యానికి సంబంధించిన విషయాలు, అలాగే పూజ సంబంధించిన విషయాలు కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికి కూడా తెలుపుతూ వస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగా ఒక జాతక చక్రం చూసి ఈ యొక్క జాతకుడికి ప్రాథమిక విద్య ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఎలా తెలుసుకోవాలి అనేటువంటి ఒక రెండు విషయాలు చెప్పడం జరుగుతుంది. మనం మొదలు జాతక చక్రాన్ని చూసిన వెంటనే ప్రాథమిక విద్య అంటే ఈ యొక్క జాతకుడికి విద్యాభ్యాసము ప్రాథమికంగా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చూసినట్లయితే మొదలు గ్రహాలను చూసుకోవాలి. మనకి 9 గ్రహాల్లో మొదటి గ్రహము బుధుడు. మొదటి గ్రహము అంటే విద్యకు సంబంధించినటువంటి గ్రహాన్ని పరిశీలించినట్లయితే బుధుడు. బుధుడు తెలివితేటలు ఇచ్చేటువంటి వాడు, విద్య ఇచ్చేటువంటి వాడు బుధుడు. తర్వాత గ్రహము గురువు. గురువు మంచి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి గ్రహము. మరి ప్రాథమిక విద్య గురించి చూసినప్పుడు ఈ యొక్క రెండు గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనము ముందుగా పరిశీలించాలి. మరి ఆ తర్వాత 12 భావాల్లో ఏ భావాన్ని చూడాలి జాతక చక్రంలో ప్రాథమిక విద్యకు సంబంధించినటువంటిది అంటే 4వ భావం. విద్యా ప్రారంభం, పాఠశాల చదువులు ఇవన్నీ కూడా 4వ భావం పరిశీలించాలి ఉంటుంది. అలాగే 11వ భావం అంటే మీరు చేసేటువంటి కృషికి ఫలితము, శ్రేయస్సునిచ్చేటువంటి భావమే 11వ భావం. కాబట్టి ఈ బుధుడు మరియు గురువు, అలాగే 4వ భావం, అలాగే 11వ భావం బాగా ఉంటే ఈ యొక్క ప్రాథమిక విద్య అనేటువంటిది సజావుగా సాగుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇంకా అనేక విషయాలు ఉంటాయి. గ్రహాల స్థితి, ఉచ్చ నీచ, శత్రు మిత్ర అలాంటివి చాలా ఉంటాయి. ఇంకా అనేక విషయాలు పరిశీలించి మనము ప్రాథమిక విద్య గురించి జాతక చక్రాన్ని చూసి మనం చెప్పడం జరుగుతుంది. మరి ఇంకా అనేక మిగతా ముందు వచ్చేటువంటి వీడియోల్లో జ్యోతిష్యానికి సంబంధించిన, పూజకు సంబంధించిన విషయాలన్నీ కూడా మీకు తెలుపుతాను. నమస్కారం.